7 winner Prashanth ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు.
చేయని చేయకపోని ఇగో ఈ కెమెరాలు అయితే రన్ అవుతున్నాయి, ఒకటి కాదు రెండు కాదు.
అతను ఉదయం నుంచి అజ్ఞాతంలో ఉన్నట్టు వార్తలు వస్తున్నాయి. కానీ అతను ఇక్కడే తన ఇంటి దగ్గరే ఉన్నాడు. తను టెంపుల్కి వెళ్ళొచ్చని చెప్పి దైవ దర్శనానికి వెళ్ళొచ్చునని చెప్పి సాయిబాబా తాను ఒక
టెంపుల్ కాదు, ఇంటికెళ్ళి ఇంకెందుకు రాస్తారన్నా, ఇంకెందుకు రాస్తారన్నా?
పూజా కార్యక్రమంలో ఉన్నానని చెప్పి మనతో పాటు ఇటు Pallavi Prashanth అయితే స్పష్టం చేస్తున్నారు.
స్వామి స్వామి శరణం అయ్యప్ప, అయ్యప్ప ఇటు రా అయ్యప్ప, అయ్యప్ప అయ్యప్ప.
ప్రస్తుతం మనతో పాటు Pallavi Prashanth ఉన్నారు. ఒకసారి వారితో మాట్లాడదాం. ప్రశాంత్
నేను ఇప్పుడు నాకు కొంచెం నేనేం మాట్లాడు దాయప్ప.
అసలు చెప్పండి, మీ మీద ఎందుకు ఈ ప్రచారం జరుగుతుంది?
మీరు వచ్చిరా, నేను టెంపుల్కి వచ్చినా.
నేనే ఇంటికి వచ్చిన.
అదే మీ మీద అసలు ఈ ప్రచారం ఎందుకు జరుగుతుంది అంటారు?
నేను టెంపుల్కి పోయినా అంటారు కదా అన్న, కొంచెము అన్న అన్న మీరు కొంచెం మీరు ఇట్లా ఆలోచించి రాయాలన్నా.
మీరు చెప్పండి,
నేను టెంపుల్కి పోలే అన్న వాళ్ళే, నువ్వే చెప్పన్న ఇక. నాకు గొంతు అయితలేదు, గొంతు అయితలేదు అన్న, ప్లీజ్, గొంతు అయితలేదు.
పర్లేదు పర్లేదు, మీరు చెప్పండి. చెప్తే
ఆయన 4 రోజుల నుంచి తిండి తినలే స్వామి.
కొన్ని నీళ్ళు
ఓకే,
ప్రశాంత్
అమ్మ లోపల తోలుకోబో, భయపడతాను.
పర్లేదు పర్లేదు.
ఒక నిమిషం. ప్రశాంత్ నేను ఎప్పుడు ఎక్కడికన్నా కాదనుకుని వస్తాను. నిన్న నాది వంగపల్లిలో పడి పూజ అయింది విశేషంగా. తాంత్రిక స్వామి కేరళ నుంచి పిలిపించి పెద్ద ఎత్తున చేసిన. అక్కడికి ప్రశాంత్ రాలే. ఎందుకంటే ఏమైంది ప్రశాంత్ నా దగ్గరికి రావా అని అంటే, అన్న ఇంటికాడ జనాలు ఉన్నారన్న, ఇబ్బంది అవుతుంది, నీ దగ్గర నేను ఎప్పుడైనా కలుస్తా అన్న, మరి ఇక్కడ వచ్చిన వాళ్ళకి ఫోటోలు ఇట్లా దిగుతారన్న, పాపం వాళ్ళు కర్నూలు నుంచి వెళ్ళి, కడప నుంచి వెళ్ళి, చిత్తూరు ఎక్కడెక్కడ నుంచి వస్తురన్న, వాళ్ళకి నేను ఫోటో కూడా బాగుండదు అన్న, నేను ఎప్పుడైనా కలుస్తా అని అన్నాడు. అంటే నువ్వు ఏం టెన్షన్ పడకు, నేనే నీ దగ్గరకు వస్తా అని చెప్పానన్న. వస్తున్నా నేను వీడియోలు చూసిన, పరారీలు ఉన్నాడు, ఎక్కడ ఉన్నాడు, ఇక్కడ లేడు, ఎటెటో పోతున్నాడు, ఏంది ఇది కరెక్ట్ కాదు మీకు ఎవరికి కూడా.
అసలు ప్రశాంత్ అసలు ఎందుకు ఈ ప్రచారం జరుగుతుందని అనుకుంటున్నావు?
ఒకటన్నా ఒక్కసారి నాకు అన్న ఒక ఇడు ఇడు ఒక ఆహా నేను
ప్రచారం
ఒక నిమిషం
తప్పు అంటలే అన్న. మీది ఎక్కడన్నా? హయత్ నగర్. ఒక్క నిమిషం, హయత్ నగర్ ఏడు ఉంటుంది అన్న?
నేను అట్లా అంటలేను, మీ మీద ఎందుకు ఇప్పుడు
నేను ఒకటి నేను మాట్లాడతాను, ప్లీజ్ ప్లీజ్ అన్న. మీది ఎక్కడ అన్న? మీది దౌలతాబాద్. ఒక్కసారి ఎక్కడి నుంచి వచ్చారు? ఒక్కసారి 2 సార్లు చెప్పురే. కర్నూలు పత్తికొండ.
ఉదయం నుంచి ఇంటి దగ్గరే ఉన్నాడా? నిన్న సాయంత్రం కాదు, ఉదయం నుంచి ఇంటి దగ్గరే ఉన్నాడు. ఉదయం నుంచి భయ్యా ఆగు భయ్యా, ఆగు.
ఒకసారి ఒకసారి ఒక్కసారి కాదు, మీకు ఇంటర్వ్యూ ఇస్తే మంచోడు, ఇంటర్వ్యూ ఇవ్వకపోతే చెడ్డోడా?
ఉదయం నుంచి ఇంటి దగ్గరే ఉన్నాడు. అదే ఒక్క నిమిషం, ఉదయం నుంచి ఇంటి దగ్గరే ఉన్నాడు కదా, ఏంది అసలు ఇది ప్రచారం ఎందుకు జరుగుతుందని అంటారు ప్రశాంత్?
మీ తమ్నేల్స్ ఏంది, మీ కథలేంది, ఏంది? ఏ కాదు కాదు, మీరు కాదు కాదు కాదు, ఒక్క నిమిషం, ఒక్క నిమిషం ఆగు బ్రదర్, మేము చెప్పింది మాట్లాడింది చెప్పాలి.
వీడియోలు ఇవ్వకపోతే ఒకసారి అన్న, ఒకసారి మాట్లాడాలి, నాకు గొంతు అయితలేదు, మాట్లాడాలి.
మాట్లాడదు ఆగు భయ్యా, మాట్లాడదు ఆగు.
చెప్పు.
అసలు ప్రచారం ఎందుకు జరుగుతుందని అంటున్నారు చెప్పండి.
అరే నేను చెప్తా.
అదే విషయం.
ఇప్పుడు వాడి ఈయన ఒక మాట విను. వాడు నిన్న వచ్చిండు ఇంటికి, వానికి ఏం తెలుస్తుంది?
ఆహా నిన్న కాదన్న, 3 రోజుల
ఒక నేను చెప్తాను.
ఎగ్జాంపుల్ చెప్తాను.
ఆయన బయటికి ఆ 105 రోజులు లోపల ఉన్నాడు.
ఆయన ఓకే,
బయటకు వచ్చి 2 రోజులు ఆయనకి ఏం జరుగుతుంది అన్న సంగతి ఏం తెలుస్తుంది? బయట ఏం జరుగుతున్న సంగతి ఏం తెలుస్తుంది? నువ్వు ఎందుకు పని చేసినావు? అది నడుస్తున్నదా?
బంద్ చేయలే, నడుస్తుంది ఆడ.
అయితే మీకు ఒక నిమిషం, మీకు ఇంటర్వ్యూ ఇస్తే మంచోడు, ఇంటర్వ్యూ ఇవ్వకపోతే మంచోడు కదా?
అలాగా అదే విషయం చెప్పండి అంటున్నా, అదే విషయం చెప్పు, అదే
అరే
అదే చెప్పినా
విషయం చెప్పు
చెప్తున్నారు కదా అన్న, ఎంతమందికని చెప్పాలి,
కదా,
ఆయనే చెప్పండి, ఆయన
ఎంతమందికని చెప్పాలి?
సపరేట్ సపరేట్ ఎంతమంది
విన్నర్ ఆయనే కదా,
మరి చూసేటోళ్ళంతా పిచ్చోళ్ళ?
చెప్పాలన్నా? తినలేదన్న, తినకుండా చెప్తా.
ఒక్కొక్క మాట ఒక్కొక్క రకంగా చెప్పుకుంటా.
నా బాధ ఇట్లా అర్థం చేసుకోలే మీరు.
ఇప్పుడు స్నానం చేసిండు స్వామి, ఇప్పుడు స్నానం చేసి ఇప్పుడు పూజ
అది చెప్పండి. అదే ఇప్పుడు చెప్పండి, ఇప్పుడు ఇదే విషయం చెప్పండి.
వచ్చినోడు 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 అలా ఆ
అయ్యో
స్వామి.
పరారీలో లేడు.
అయ్యప్ప ప్రసాదం చేయులుంది, అబద్ధం ఆడతారు ఎవరన్నా? స్వామి ఇట్లా దగ్గర ఉన్నాడు, అబద్ధం ఆడతారా? ఏమేం రాత్రు అన్న వీడియోలు ఇయ్యకపోతే నెగటివా? 5 మంది ఉన్నారు. ఒకవేళ మా ఇంట్లో ఏమన్నా జరిగితే 5 మంది ఫోటోలు పెడతా, అది మీరే ఇక చూడాలి. 5 మంది ఫోటోల మీద కేసు గిట్ల ఇస్తాను నేను. 5 మంది.
ఇది మొత్తంగా ప్రశాంత్ చెప్తున్నది అంటే తాను ఎక్కడికి పోలేదు, ఇక్కడే ఉన్నాను, ఖచ్చితంగా తాను ఇంటి దగ్గరే ఉన్నాను, తాను బిగ్ బాస్ ట్రోఫీ గెలిచిన తర్వాత నేరుగా ఇంటికే వచ్చాను, 2 రోజుల నుంచి కూడా ఇంటి దగ్గరే ఉన్నా అని చెప్పి అయితే Pallavi Prashanth స్పష్టం చేస్తున్నారు.
ఇదే అన్న వీడియోలు ఇస్తలేరు, వీడియోలు ఇస్తలేరని ఇట్లా చేస్తారు.
కావాలనే తనపై దుష్ప్రచారం, కావాలనే గిట్టని వాళ్ళు ఎవరైతే ఉన్నారో తనపై ఇంటి దగ్గర అందుబాటులో లేడు, పరారులో ఉన్నారంటూ దుష్ప్రచారం చేస్తున్నారని చెప్పి అయితే Pallavi Prashanth చెప్తా ఉన్నారు. కెమెరామ్యాన్ రమేష్తో శ్రీనివాస్, ఎన్టీవీ, గజ్వేల్ నుంచి.